Little one for Christ అనే యూట్యూబ్ ఛానల్కు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అపోస్తులుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనము విశ్వాస వీరులను గురించి ధ్యానిస్తాము. ఆ విశ్వాస వీరుల జీవితాల నుంచి మనం ఏమేం పాఠాలు నేర్చుకోవచ్చో సిరీస్గా వీడియోలను నేను చేయాలని ఉద్దేశించాను. రండి, మొదటి వీడియోలో అసలు విశ్వాసం అంటే ఏంటి అనే అంశాన్ని గూర్చి ధ్యానిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం సెలవిస్తుంది. విశ్వాసమంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు. విశ్వాసము రెండు విషయాలకు సంబంధించినది. మొదటిది, దేని కొరకైతే ఆశతో ఎదురు చూస్తున్నామో దానిని ఒక దినాన చూస్తాను అనే నమ్మకం. రెండవది, కంటికి కనిపించనిది ఒక దినాన ప్రత్యక్షమవుతుంది అనే నమ్మకం. విశ్వాసమంటే చీకటిలోకి దూకటం కాదు, గాలిలో మేడలు కట్టడం కాదు. దేవుని వాక్కులోని బలమైన రుజువులపై అది నిలిచి ఉంది. నిజమైన విశ్వాసం దేవునిని గురించి మనుష్యులు చెప్పే ప్రతి మాటను నమ్మదు. దేవుడు వెల్లడించాడు అని మనుష్యులు అనుకునే ప్రతి దానిని స్వీకరించదు. పరిశుద్ధ గ్రంథంలో వెల్లడి అయిన సత్యాన్నే అది నమ్ముతుంది. నమ్మిక, విశ్వాసం ఒకటి కాదు. నమ్మడం కంటే విశ్వసించడం అనేది లోతైన అనుభవం. నమ్మిక అనేది విశ్వాసంలోకి నడిపించాలి. ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణను చూపిస్తాను. బ్లాండిన్ అనే వ్యక్తి నయాగారా జలపాతం మీద తాడుపై నడుస్తున్న సందర్భం అది. ఆయన నడుచుకుంటూ వస్తుంటే ప్రజలందరూ జేజేలు పలికారు. బ్లాండిన్ అంటున్నాడు, నేను తిరిగి అవతలకు వెళ్ళిపోగలనని నమ్ముతున్నారా? అందరూ అవును, నీవు వెళ్ళిపోగలవు అంటున్నారు. బ్లాండిన్ మరలా అడిగాడు, నా భుజాల మీద ఒకరిని ఉంచుకొని వెళ్ళిపోగలనని నమ్ముతున్నారా? అప్పుడు ప్రజలంతా అవును, మేము నమ్ముతున్నాం అని అన్నారు. అయితే మీలో ఒకరు వచ్చి నా భుజాల మీద కూర్చోండి అని అన్నాడు. అంతా నిశ్శబ్దం, ఎవ్వరూ ముందుకు రావట్లేదు. కారణం, చూచిన దానిని నమ్మగలిగారు. అది వారి జీవితంలో జరుగుతుందని విశ్వసించలేకపోయారు. విశ్వాసం అంటే పూర్తిగా ఆధారపడటం.
దేవుడు ఎర్ర సముద్రమును పాయలుగా చేశాడని నమ్ముతాము. కానీ మన జీవితంలో ఎదురుపడే ఎర్ర సముద్రం వంటి ఆటంకాలను దేవుడు చీల్చి దాని గుండా మన గమ్యానికి నడిపించగలడని విశ్వసించలేకపోతున్నాం. అందుకు కారణం సమస్యను చూచి భయపడుతున్నాం తప్ప ఆ సమస్యను పరిష్కరించగలిగే దేవునిపై ఆధారపడలేకపోతున్నాం. ఆయన శక్తిని అర్థం చేసుకోలేకపోతున్నాం. అవిశ్వాసులుగానే ఉంటూ ఆశీర్వాదాలు జారవిడుస్తున్నాం. అందుకే ప్రతి పరిస్థితి యందు ఆయనపైనే పూర్తిగా ఆధారపడదాం, ఆశీర్వాదాలు అనుభవిద్దాం. అట్టి కృప మరియు ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Praise the Lord.